పై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి.
The disadvantage and abuses of the drugs. What we call usually, what are the drugs? Can anyone guess? From science students? Anyone from here? What is drug?
ముఖ్యంగా టీనేజ్ పిల్లలు ఎక్కువగా దీనికి అడిక్ట్ అవుతారు. టీనేజ్ పిల్లలు కొద్దిగా కేర్ కేర్ఫుల్గా ఉన్నట్టయితే చాలా పేరెంట్స్ వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళు మిమ్మల్ని ఎంతో కష్టపడి ఇక్కడికి చదివి చదువుకోండి పంపిస్తారు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన పేరెంట్స్ ఏం చేస్తున్నారు, మన కోసం ఎంత కష్టపడుతున్నారు అని తెలుసుకుంటే ఆటోమేటిక్గా మనకు అలాంటి వ్యసనాలకు బానిస కాము. కావున మనం వాళ్ళు కష్టపడి మీకు మేము చదువుకునే రోజుల్లో అయితే ఈ ఫెసిలిటీస్ కూడా ఉండేవి కాదు. మేము.
వారికి చెప్పాలా, ఇట్లా పలానా గల్లీలో లేదంటే పలానా స్కూల్లో కాలేజీలో ఇలా నడుస్తుంది సార్, కొంచెం మీరు వచ్చి అరికట్టండి అంటే వాళ్ళు అరికడతారు.
నా సురేష్ ఏడున్నా? సురేష్ ఏడున్నా? సురేష్ కూడా మీ స్టాఫ్ రూమ్ ఇక్కడ.
కేవలం మనం దేశ అభివృద్ధి అంటేనే యుద్ధాలు చేయడం కాదు, ఇటువంటి సమస్యల పైన చిన్న చిన్న ఆలోచన ఆలోచించి ఇటువంటి వారికి తెలియజేయడం కూడా మన దేశ అభివృద్ధికి మనం పాటుపడుతున్నట్టుగా.
సురేష్ గారు పంపి సురేష్ గారు పంపిస్తే మంచి ఎట్లుంది చెప్పి దత్తగా ఇద్దరు బయటకు వచ్చిన పోయి వచ్చిన
కేవలం ఈ బయట ఉన్నటువంటి గంజాయి వాళ్ళంటే రోడ్ల మీద తిరిగేటోళ్ళు, లేకపోతే బయట వీళ్ళు మాత్రమే కాదు.
ఇద్దరు బయటకు వచ్చిన సురేష్ పంపిస్తాను చెప్పి ఫోన్ చేస్తాను. సపరేట్ ఉంది కదా, ఇక్కడ చూసుకుంటారు.
ఈరోజు చూసుకుంటే కొన్ని కొన్ని స్కూళ్ళల్లో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాలలో స్టార్ట్ అయింది.
చిన్న ప్రోగ్రామ్ బయటకు వచ్చిన
ఎట్లా అంటే చాక్లెట్ రూపంలో, ఒక చాక్లెట్ రూపంలో కూడా మనకు గంజాయి, ఆ డ్రగ్స్ మత్తు పదార్థాన్ని అలవాటు చేస్తున్నారు.
ఇద్దరు పంపించారు. దవాఖాన దత్తగంధ పది నిమిషాలు.
ఇప్పటి నుంచే ఆ యొక్క పిల్లగాడు చెడిపోవాలని చెప్పేసి. కాబట్టి ఆ విధంగా కూడా మనం ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ స్కూల్ బయట ఎవరు అమ్ముతున్నారు, ఏమైనా అమ్ముతున్నారా, అమ్మితే ఒకవేళ అవి ఏ విధంగా ఉన్నాయి.
వింటున్నా మొబైల్ వింటున్నా.
తర్వాత కాలేజీల్లో, ఇక కాలేజీల్లో కొన్ని కాలేజీలు అయితే బాగానే ఉన్నాయి. ఇక కొన్ని కొన్ని కాలేజీల్లో హైదరాబాద్లో చూసుకుంటే ఇక చాటు మాట ఒక పేరట.